ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో అధిపతి 8వ ఇంటికి అధిపతిగా ఉన్నందున ఆర్థిక భవిష్యత్తు అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే ఈ వారం ఎవరికి డబ్బు ఇవ్వకూడదని లేదా ఎవరి నుండి రుణం తీసుకోవద్దని సలహా. ఇంకా శని 10వ ఇంట్లో ఉన్నందున ఈ వారం మీరు కెరీర్లో ఊపందుకోవడం కోసం ఎలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాల్ని కొనసాగించడానికి వెనకాడరు. అలాగే ఈ వారం క్రీడల్లో పాల్గొనడానికి మీకు ఇది చాలా అవసరం. మంచి ఆరోగ్యం, మంచి మరియు విజయవంతమైన జీవిత రహస్యం అని మీరు కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి దీన్ని మీరు గుర్తుంచుకుంటూ ఉండండి మరియు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఆర్థిక భవిష్యత్తును విశ్వసించాలంటే కూడా ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. అయితే ఈ సమయం మీకు లాభం యొక్క బలమైన అవకాశాన్ని చూపుతుంది. ఈ కారణంగా మీరు మీ రుణగ్రహీతలకు డబ్బు ఇవ్వడానికి మీ మనస్సును పెంచుకోవచ్చు. ఇంకా ఈ వారం కుటుంబ సభ్యులకి సంబంధించి మీ స్వార్థ తీర్పు కుటుంబ సభ్యులను మీకు వ్యతిరేకంగా చేస్తుంది. అందువల్ల కుటుంబానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇంటి సభ్యులతో మాట్లాడడం నిర్ధారించుకోండి మరియు వారి ఆలోచనలకి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యతను ఇవ్వడం మీకు మంచిది. అలాగే మీరు ఈ వారం స్నేహితుని ప్రతిపాదించాలని ఆలోచిస్తుంటే మీరు అలా చేయడం అననుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మీ ఇద్దరి సంబంధాన్ని పాడు చేయడమే కాదు, మీ మంచి స్నేహితుని కూడా కోల్పోతారు. ఈ వారం మీరు కెరీర్ ఊపందుకునేందుకు ఎలాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలని అవలంబించరు. కానీ అలా చేయడం మీకు కొంత సమయం సంతృప్తిని ఇస్తుంది. అయితే భవిష్యత్తులో మీరు కొంత పెద్ద ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి తప్పుడు చర్యలు చేయకుండా ఉండండి. ఇంకా వృషభ రాశి విద్యార్థులు ఆరోగ్యంగా ఉండడానికి సమతుల్య ఆహారం తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 24 సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 11, 13 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.